మొంథా తుపాను కృష్ణా జిల్లాలోని మోపిదేవి మండలంపై పంజా విసిరింది. ఈదురుగాలులకు కోసూరివారిపాలెంలో అరటి, బొప్పాయి తోటలు నేలకొరిగాయి. కోడూరు ప్రధాన రహదారిపై భారీ వృక్షం కోలటంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. కొన్ని చెట్లు విద్యుత్ తీగలపై పడటంతో గ్రామస్తులు బిక్కుబిక్కుమంటున్నారు. వేల రూపాయలు పెట్టుబడి పెట్టి పంటలు సాగు చేశామని, ప్రభుత్వమే తమను ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.
ఓన్లీ తీగల మీద.
అరటి తోట ఎకరం వేసాం, ఎకరానికి లక్ష రూపాయలు పెట్టుబడి పోయింది, మొత్తం పడిపోయింది. కంద వేసాం, కంద కూడా పోయింది, తోటలన్నీ పోయింది. మమ్మల్ని కొంచెం ప్రభుత్వం వాళ్ళు కొంచెం మమ్మల్ని చూడాలండి. గొర్రెలు ఉన్నాయి, గొర్రెలు కాడ గొర్రెలు ఆడదీయడానికి అవకాశం లేదంటే దానికి మాకు ఏదన్నా కానీ అవస్థ చూపించి దానికి ఏదైనా కొంచెం పరిష్కారం చేయాలి.
అరటి తోట లక్ష రూపాయల పైన పెట్టుబడి అయిపోయిందండి, మొత్తం పడిపోయింది గాలివాన.
మొత్తం తోటలు ఏమీ లేదు, మొత్తం పడిపోయింది. విపరీతం చేస్తుంది మాకు, ఏమి దోరలేదు, వెయిట్ చేస్తాయి.